అనఘ అంటే దోషరహితుడా అని అర్థం. పరమాత్మ తత్వమే అనఘతత్వం, ఏ దోషం లేనివాడు. ఇక్కడ అనఘ అని పిలవడంలో అర్థం ఏంటంటే దత్తుడి వారికి మరొక మరొక పేరు అనఘుడు. ఆయన శక్తి అయిన లక్ష్మీమాతకి మరొక పేరు అనఘ. అసలు భార్యాభర్తలిద్దరికీ ఒక్క పేరుండడం అనేది ఒక ఆశ్చర్యకరమైన అరుదైన సంఘటన. అక్కడ అమ్మవారి పేరు అనఘ, అయ్యవారి పేరు అనఘుడు. అందుకు వాళ్ళిద్దరికీ కలిపి అనఘానఘాభ్యాం నమః నమస్కారం చేసుకుంటాం. ఆ అనఘతత్వం చాలా ముఖ్యమండి. ఏ దోషము లేదు అంటే అజ్ఞానం యొక్క లక్షణం ఆవంత కూడా లేకపోవడమే అనఘతత్వం, అదే గురుతత్వం. అదే రాముణ్ణి చూడగానే అత్రి అనఘ అన్నాడంటే అర్థం రాముళ్ళో దత్తుడు కనబడ్డాడు అత్రి మహర్షికి. ఇప్పుడు చెప్పండి, రాముడు దత్తాత్రేయ స్వరూపం అవునా కదా? పైగా ఆయన వనవాసానికి వెళ్ళి క్రమక్రమంగా రావణ సంహారానికి వెళ్ళినప్పుడు కూడా మునివేషంలోనే వెళ్ళాడు. అది గమనించవలసింది. నారచీరలు, జడలు కట్టిన తల చూస్తే మునివలే కనబడుతున్నాడు కనుక ఈయన మునియే. కానీ ముని అని నిర్ధారణకు వద్దామా అంటే ఆ భుజాన ధనుస్సు, అమ్ములు పొదులు ఉన్నాయి కనుక రాజు అనిపిస్తుంది. కానీ రాముడింతకీ రాజా ఋష అంటే ఋషిరాజు అని అనవలసింది. ఇక్కడ రెండూ ఉన్నాయి. అందుకే త్యాగరాజస్వామి గొప్ప మాట అంటారు, మునిరాజ వేషయవు త్యాగరాజనుత ఎవరికై అవతారమెత్తితివో రామయ్య అనే కీర్తనలో మునిరాజవేషి అంటే రాజువలే నేను అధర్మాన్ని శిక్షించి ధర్మాన్ని రక్షిస్తానని చెప్పడానికి ధనుస్సు ధరిస్తే, గురువుగా అందరిని అనుగ్రహిస్తానని చెప్పడానికి మునివేషం ధరించాడు. కనుక మునివేషం చేసి చూస్తే దత్తుడు కనిపిస్తున్నాడు. అదేవిధంగా ఆయనలో రాజలక్షణం కూడా గోచరిస్తున్నది. అందుకేనేమో ఇక్కడ బీజాక్షరములు సభల్లో చెప్పరాదని నేను చెప్పట్లేదు, కానీ దత్తాత్రేయ బీజంలో రామబీజం కూడా ఉన్నది. గమనించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ దకారం దత్తబీజమైతే అందులో రకారం రామబీజమేగా. కనుక రామ తారక మంత్రం దత్త మంత్రంలో నిక్షిప్తమై ఉంది. కనుక రాముడు కేవలం దత్తాత్రేయ స్వరూపమే. అందుకే రామావతారాన్ని ఉపాసిస్తే లభించేది మోక్షం. మోక్షం గురుభావంతో ఆరాధిస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. పైగా రాముడి పేరే తారక రాముడు. తారకుడు అంటే మోక్షకారకుడు అని అర్థం. ఇక్కడ తార శబ్దానికి సంసార సముద్రము నుంచి దాటించేదే తారకం. రామచంద్రమూర్తి మంత్రము అదే, స్వరూపము అదే, స్వభావము అదే. కనుక రామచంద్రమూర్తి ఏమయ్యాడు? మోక్షాన్ని ఇచ్చేవాడయ్యాడు. మోక్షకారకుడైన వాడు జ్ఞానస్వరూపుడేగా. అందుకు మీరు గమనించారో లేదో కానీ మనకు ప్రాచీన కాలపు రామ పట్టాభిషేక చిత్రాలు ఉంటాయి. చాలామంది పెద్దవాళ్ళు చూసుంటారు. ఆ చిత్రపటాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. సీతమ్మ పక్కన సింహాసనం మీద కూర్చున్న రాముడు చిన్ముద్ర పట్టి హృదయం దగ్గర పెట్టుకుంటాడు. చిన్ముద్ర పట్టేటంటేనే గురుతత్వం. కనుక రాముడు గురుస్వరూపమే. కనుక రాముడు దత్తుడే.